హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Manasa Devi Marriage bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి చందన రెడ్డి గారండి. అమ్మాయికి విడాకులైంది, పిల్లలు లేరు, హైదరాబాద్లో ఉంటారండి. 1990లో జన్మించారు. 8వ తారీఖు 9వ నెలల జన్మించారు. ఉదయం 8 గంటలకు జన్మించారండి. అమ్మాయి ఎత్తు వచ్చేసి 5.5 అండి. ఇద్దరు అక్కలు ఉన్నారు. సెటిల్డ్, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇల్లరికం సంబంధమైన వీరు కోరుకుంటున్నారండి. అండ్ ఈ అమ్మాయికి మాత్రం సేమ్ టు సేమ్ అండి. అమ్మాయికి వీళ్ళకుండే మొదటి రిక్వైర్మెంట్స్ ఏంటంటే అబ్బాయి మినిమం 5'9" నుండి స్టార్ట్ అవ్వాలి. అమ్మాయి 5'5" హైట్ ఎక్కువ కాబట్టి 5'9" నుండి స్టార్ట్ అవ్వాలండి. ఈ అమ్మాయి అయితే జాబ్ చేయట్లేదు. ఎవరైనా ఇల్లరికం సంబంధం ఎవరైనా ఉంటే వీళ్ళకి ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం అండి. ఖచ్చితంగా అబ్బాయి రెడ్డి క్యాస్ట్లో ఉండాలి, జాబ్ చేస్తూ ఉండాలి. సో ఈరోజు వచ్చిన సంబంధం గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. సో చాలామంది అడుగుతున్నారు నన్ను, మేడం మీరు ప్రతిసారి డేట్ ఆఫ్ బర్త్లు చూసుకోండి, జాతకాలు చెక్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అండ్ ఎక్కువ డైవర్స్ ఇవే చెప్తూ ఉంటారు. ఎక్కువ ఎందుకు డైవర్స్ చెప్తూ ఉంటారు అంటే నా దగ్గరకు వచ్చినాయే మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఎక్కువ డైవర్స్ చెప్తున్నామంటే ఇప్పుడున్న జనరేషన్లో మునుపటి కాలంతో పోల్చుకుంటే డైవర్సెస్ ఎక్కువ అవుతున్నాయండి. ఖచ్చితంగా పిల్లలు ఉన్నా కూడా రెండో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, విడాకులు తీసుకుంటున్నారు. అసలు రీజన్ లేకుండా డైవర్సెస్ అయిపోతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు కాలంలో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, ఈక్వల్గా సంపాదిస్తున్నారు కాబట్టి చిన్న విషయానికి కూడా ఈగోలు అడ్డొచ్చి డైవర్స్ అయిపోతున్నాయి. ఇది ఒకటి. అప్పుడప్పుడు మనం కోర్టుకు వెళ్తుంటాం కదా, కోర్టులో జరిగేటివి కూడా చెప్తాను. అప్పటి కాలంలో ఎక్కువ క్రిమినల్ కేసెస్ మీద వచ్చేవాళ్ళు ముద్దాయిలు, లేదంటే ఏదో సంథింగ్ ఇలా ఫ్యామిలీ పరంగా గొడవలు అయ్యి సివిల్ కేసులతో వచ్చేవాళ్ళు. ఇప్పటి కాలంలో మొత్తము డైవర్స్ కేసెస్ ఎక్కువ ఉన్నాయండి. కపుల్స్ వస్తారు, అక్కడ నిలబడతారు, జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా. ఈరోజు టైం ఉంటుంది అనుకో, సపోజ్ 3:30కు ఒక టైం ఉంది, జడ్జి గారు ఈ టైంకి రమ్మన్నారంటే అదే టైంకి ఒక గంట ముందు ఆ అమ్మాయి అబ్బాయి వస్తారు, దూరం దూరంగా నిలబడతారు. ఈ అమ్మాయి దగ్గర ఒక లాయర్ ఉంటాడు, ఆ అమ్మాయి దగ్గర అబ్బాయి దగ్గర ఒక లాయర్ ఉంటారు. సో చూస్తుంటేనే మనకి ఏదోలా అనిపిస్తుంది, ఇవి డైవర్స్ కేసెసా ఇంకేదైనా అనిపిస్తుందండి. చాలామంది ఈజీగా డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. సో 20-30 లక్షలు కట్నం తెచ్చింది కోడలు, సంతోషపడకండి. ఎప్పుడు డైవర్స్కి వెళ్ళిపోతుందో తెలియదు, ఎప్పుడు 498A case file చేస్తారో తెలియదు. అత్తాల మీద, మామల మీద, ఆడపడుచుల మీద, మరుదుల మీద కూడా 498A case file చేస్తున్నారు. ఫైల్ చేసిన వెంటనే ఇమీడియట్లీ వాళ్ళనైతే అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఈ అమ్మాయి కోర్టులో ప్రూవ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఈ అమ్మాయి అన్ని ఎవిడెన్స్ తీసుకెళ్ళాలి, అత్త తరఫు నుంచి, మామ తరఫు నుంచి, ఎవరెవరు ఇబ్బంది పెట్టారో, ఆడపడుచులు ఎవరెవరు ఇబ్బంది పెట్టారో, ఇవన్నీ ఎవిడెన్స్ అన్నీ మీరు కోర్టులో సబ్మిట్ చేయకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికి శిక్ష పడదు, ఈవెన్ హస్బెండ్కి కూడా శిక్ష పడదు. ఖచ్చితంగా 498A case file చేసే అమ్మాయిలకు నేను ముందే చెప్తున్నానండి, ఎవిడెన్స్ ఉంటేనే ఫైల్ చేయండి. పెళ్ళైన వెంటనే మీరు ఏమైనా ఇబ్బంది పడుతుంటే మీరు మీకు దగ్గరలో ఉన్న లాయర్ని అప్రోచ్ అవ్వచ్చు. సో ఎవరో ఒకరు కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. మీ పేరెంట్స్కి చెప్పి మీరు ముందుకు వెళ్ళాలి తప్ప, మీరు 498A case file చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇంకా నేను ఆ కుటుంబంతో ఉండను, ఇంకా విడిపోతున్నాను, నాకు ఆ కుటుంబానికి ఇంకా సంబంధం ఉండకూడదు, విడిపోతున్నాను అనుకుంటేనే ఫైల్ చేయండి. ఊరికి మీరు అది ఫైల్ చేసిన తర్వాత మీరు వెళ్ళి కోర్టులో అది ప్రూవ్ చేయలేక ఫాల్స్ కేసు కింద కొట్టి పడేస్తారు. ఎవిడెన్స్ తీసుకురమ్మంటారు. మీరు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో ఎవిడెన్స్ తీసుకురారు. ఇప్పుడు వాళ్ళు పగ పెంచుకుంటారు. ఎందుకు అటు అవతల తరఫు వాళ్ళు పగ పెంచుకుంటారు. ఎందుకంటే 498A case file చేస్తే స్టేషన్ బెయిల్ వస్తుంది, కానీ వాళ్ళు అరెస్ట్ అవుతారు కదా. అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉన్న లేడీసు, మామలు, అత్తలు, మరదలు వీళ్ళందరూ అరెస్ట్ అయిపోతారు. ఆడపడుచులు కూడా, వాళ్ళకు కూడా పాపం ఈగో ఉంటుంది, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను మేము, ఈ అమ్మాయి వల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, కోర్టులు మెట్టెక్కినాము, ఇలాంటివి కొంచెం వాళ్ళ మైండ్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈగో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా మునుపటిలా మీతో ఉండకపోవచ్చు. కోర్టు చెప్తుంది కలిసి ఉండమ్మా, మీరు ఎలాగో మీరు ప్రూవ్ చేసుకోలేదు కాబట్టి మీకు ఛాన్స్ ఇస్తున్నాము, కలిసి ఉండండి అని అంటారు. సో మీరు మునుపటిలా వాళ్ళతో ఉండలేరు, ఖచ్చితంగా గొడవలు అవుతాయి, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఎక్కువ టార్చర్ చూడాల్సి వస్తుందండి. సో వీలైనంత వరకు 498A case file చేసినప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గర మీరు సలహాలు తీసుకోవడం కానీ, మంచి లాయర్ దగ్గరికి వెళ్ళి మీరు సలహా తీసుకోవడం కానీ చేస్తే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. సో ఇవన్నీ నేను నా ఛానల్లో ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తారు, మీరు లైఫ్ కోచ్ కదా మేడం, నేను ఇలా 498A case file చేయాలనుకుంటున్నాను, చాలామంది మాకు మ్యాట్రిమనీలో దొరికింది, ఒక వెబ్సైట్లో దొరికింది ప్రొఫైల్, పెళ్లి చేసుకున్నాం, 1 ఇయర్లోనే టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ అత్త మామ ఆడపడుచుల మీద కూడా కేసు పెట్టాలనుకుంటున్నాను, ఎలా మేడం అని సలహా కోసం నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. అమ్మాయిలే ఎక్కువ మంది చేస్తారు. సో వాళ్ళ గురించి నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీలైనంత వరకు మీరు ఆ కేసు పెట్టే ముందు మంచి లాయర్ దగ్గరికి వెళ్ళి మీరు సలహా తీసుకొని మీరు ముందుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. సో మన సబ్జెక్ట్ అయితే ఇది కాదు, కానీ చెప్పానండి. సో మనం ఈ సబ్జెక్ట్ గురించి కూడా ఇంకో ఛానల్ పెడదాము, ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుకుందామండి. రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామని. నమస్తే.